హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. చాలా రోజులు గ్యాప్ వచ్చిందండి వీడియోస్ వేయడానికి. నేను కొంచెము ఊరికి వెళ్ళడము అలా ఇలా టైం అనేది నాకు సరిపోలేదు. చాలా 1 మంత్ పైగా అయిపోతుంది వీడియో అప్లోడ్ చేయడం అనేసి. ఇవాళ ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. బిగినర్కి అయితే చాలా ఇబ్బంది పడుతుంటారండి, లైనింగ్ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్కి ఏమైనా మార్పులు ఉంటాయా అనేసి. ఏం లేదండి, నార్మల్ బ్లౌజ్ కట్ చేసినంత ఈజీగానే లైనింగ్ బ్లౌజ్ కట్ చేయొచ్చు, స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ని నీట్గా తడిపి ఐరన్ చేసుకొని కింద ఇలా క్రాస్ ఉంది కదా, ఈ క్రాస్ అనేది కట్ చేసుకున్నాను. ఈ లైనింగ్ వేసుకునేప్పుడు క్లోజ్ మన సైడు, ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండేలాగా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పొడవు, ఇలా బ్లౌజ్ అనేది నీట్గా తీసుకొని ఇక్కడ నాకు కొలతలు అనేది కొన్ని మార్చి చెప్పారండి, వాటిని అనేది నేను ఇక్కడ నోట్ చేసి పిన్ చేసుకున్నాను. ఇలా బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసాం కదా, ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు పెట్టేసుకున్నాం. మన కొల బ్లౌజ్ ఇచ్చారనుకోండి, అది మనకు అది ఎంత ఉంటే అంతే పెట్టేయమంటే మార్పులు ఏం చేయనవసరం లేదు. ఇది నాకు ఎంత ఉంటే అంతే పెట్టమన్నారండి పొడవు అయితే. కాబట్టి 15 ఇంచులు పొడవు ఉంటే దానికి 1 ఇంచు ఖర్చు కలుపుకొని 16 ఇంచులు అనేది ఇక్కడ వేసేసుకున్నాను. 16 అంటే కింద హాఫ్ ఇంచు, పైన హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, అంటే 15 ఉంటే నేను 16 తీసేసుకున్నాను. ఈ విధంగా బిగినర్కి చాలా వరకు అన్నీ నేర్చుకుంటారు, కానీ బ్లౌజ్ దగ్గరకు వచ్చేసరికి కొంచెము భయపడిపోతారండి. బ్లౌజ్లో చాలా మెజర్మెంట్లు ఉంటాయి కదా, ఇన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనేసి. కొన్ని గుర్తులతోటి గుర్తుపెట్టుకోండి, ఈజీగా మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటారు. ఇలా బ్లౌజ్ పొడవు పెట్టాను కదా, పెట్టిన తర్వాత నడుము లూజు ఎంత వచ్చిందో అందులో మనము నాలుగో భాగం ఇక్కడ వేసుకోవాలి. అంటే నాకు 42 ఇంచులు వచ్చిందండి నడుము లూజు. సారీ అండి, 40 ఇంచులు వచ్చింది. అందులో నాలుగో భాగం 10 ఇంచులు వేసాను. బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచు ఖర్చు ఉంటుంది కదా మనం ఎక్స్ట్రా కుట్లకి, ఆ ఖర్చు కోసం 1.5 ఇంచు వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత చెస్ట్ లూజ్ బిగినర్కి ఇక్కడేనండి కంగారు పడేది. ఫస్ట్ చెస్ట్ లూజ్ తీసుకునే ముందుగా నేను మెడ లెంత్ అనేది తీసుకున్నాను. అంటే బ్యాక్ పార్ట్ నెక్ ఉంటుంది కదా, ఆ నెక్ లెంత్ తీసుకొని ఈ పట్టీని దానికి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని నెక్ లెంత్ వేసేసుకున్నాం కదా. తర్వాత ఇదే నెక్ లెంత్ని ఇటు సైడు ఇలా గీసుకోవాలి, అలానే ఇటు సైడు లెఫ్ట్ రైట్ మనము నెక్ లెంత్ ఎంత ఉందో అంత తీసేసుకుంటే మనము ఇక్కడ చెస్ట్ లూజ్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మార్క్ చేసాం కదా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా మార్కింగ్ చేసిన దగ్గర కొలత తీసుకుంటే మనకి ఎంత వచ్చిందో దీన్ని ఇలా డబల్లో తీసుకోండి. తీసుకుంటే మనకి చెస్ట్ లూజ్ తెలిసిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసి నాకు బ్యాక్ పార్ట్ వచ్చేసి నాకు 40 ఇంచులు వచ్చిందండి. సారీ అండి, ఇది 33 అండి నడుము లూజు, నేను కన్ఫ్యూజ్ అయ్యాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 వస్తే దాంట్లో నాలుగో భాగం తీసుకోవాలి మనం. ఇప్పుడు 40 ఇంచుల చెస్ట్ లూజ్కి షోల్డర్ ఎంత పెట్టాలనే డౌట్ రావచ్చు కదా. మన షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను, చంక డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు పెట్టాను. ఈ విధంగా నడుము లూజు 33, అందులో నాలుగో భాగం వేసాను. చెస్ట్ లూజు 40, అందులో నాలుగో భాగం వేసాను. ఇలా 40 నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే ఇక్కడ వచ్చేసి మనకి 10 ఇంచులు వచ్చింది. తర్వాత మనము ఎక్స్ట్రా కుట్ల కోసం వచ్చేసి 1.5 ఇంచులు అనేది వేసుకున్నాం. ఇలా ఇక్కడ నేను ఎగుడు దిగుడు ఏమైనా ఉందేమో చెక్ చేసుకుంటున్నానండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ 1.5 ఇంచులు అనేది ఇలా కార్నర్లో పెట్టేసుకొని మనము ఆర్మ్ రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఒక్కసారి కొల బ్లౌజ్లో నుంచి ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్ను ఉల్టా తిప్పుకొని ఇక్కడి నుంచి మన షోల్డర్ నుంచి ఈ ఫిట్టింగ్ కుట్టు ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడికి ఇలా మెజర్ చేసుకోండి. ఈ విధంగా ఇలా మెజర్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేసి మనకి చంక లూజ్ అనేది వచ్చింది కదా, అది వచ్చేసి మనకి 8.5 వచ్చిందండి. చంక లూజు 8.75 వచ్చింది. ఇక్కడ మనము షోల్డర్ జాయింటింగ్ వదిలేసి కొలిస్తే మనకి ఖర్చు దగ్గరికి 8.75 వస్తే కరెక్ట్గా సరిపోయినట్టు. మనకి ఎక్కువ వచ్చిందంటే పైకి డ్రా చేసుకోవాలి, తక్కువ వచ్చిందంటే కిందికి డ్రా చేసుకోవాలి. ఆ చిన్న మార్పు చేసుకుంటే మనకి చంక రౌండింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత మనం ఇక్కడ షోల్డర్ 6 ఇంచులు వేసాం కదా, ఈ 6 ఇంచుల్ని ఏ విధంగా మనము షోల్డర్ వేసుకోవాలి, నెక్ వేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇలా తీసుకున్న తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.75 తీసుకున్నానండి. మిగిలిన 3.25 ఉంటుంది కదా, అది వచ్చేసి మన షోల్డర్కి వదిలేసాను. నెక్ వెడల్పు వచ్చేసి 2.75, షోల్డర్ 3.25. ఇలా పైన 2.75 వేసాం కదా, కింద వచ్చేసి 3.25 వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా, పైకి అంటే కింద హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే ఈ నెక్ రౌండ్ అనేది మనకి చాలా బాగా వస్తుందండి. తర్వాత మనము బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ అనేది ఇలా షోల్డర్ సెంటర్కి ఈ విధంగా వేసుకొని 4 ఇంచుల పొడవు హాఫ్ ఇంచు వెడల్పుతోటి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనము బ్యాక్లో డాట్ కూడా మార్క్ చేసేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ పూర్తయింది కదా, దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం.
బిగినర్ మనం ఇబ్బంది పడేది నెక్ తీసుకోవడంలో, షోల్డర్ తీసుకోవడంలో, మెయిన్గా చెస్ట్ లూజ్ తీసుకోవడం రాక ఇబ్బంది పడతారండి. ఎందుకంటే నేను నేర్చుకున్న టైంలో కూడా మనకి చెస్ట్ లూజ్ తీసుకోవాలంటే బ్లౌజ్ లాగి పడితే ఒక విధంగా, మామూలుగా తీస్తే ఒక విధంగా అలా వచ్చేదండి. ఇప్పుడు ఈ మెథడ్ అయితే నాకు తెలిసిన మెథడ్ కాదండి, నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఇదైతే మనము బ్యాక్ సైడ్లో ఇలా నెక్కును డ్రా చేసుకొని తీసుకునే ఈ మెథడ్ అనేది నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మామూలుగా అయితే అప్పుడు మాకు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లూజ్ తీసుకునేది నేర్పించారండి. నాకు టైలరింగ్ నేర్చుకునే టైంలో మన ఉక్సు పట్టి సైడు తీసుకోవాలన్నట్లు చూపించారు. అలా తీసినప్పుడు కొంచెము మనకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఓకే అండి, తీయగలరు. బిగినర్ అయితే లాగి పడితే ఒక కొలత, నార్మల్గా పడితే ఒక కొలత వచ్చేసి చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ కావడం తక్కువ కావడం అవుతుంది కదా. అలా కాకుండా ఈ విధంగా తీసుకుంటే ఈ మెథడ్లో కరెక్ట్గా వస్తుంది. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత హ్యాండ్స్ మనం బ్యాక్ పార్టు క్లాత్కి ఈ చివర తీసాము, హ్యాండ్ వచ్చేసి ఆ చివరలో తీసుకుంటే సరిపోతుంది. మిడిల్లో మనము ఫ్రంట్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకు ఇది సైజు పెరిగింది కదా, మనము పూర్తి ఫోల్డింగ్ చేస్తే చంక లూజ్ అనేది సరిపోదు కాబట్టి మనము చంక లూజు కంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి ఈ క్లాత్ అనేది. అలాంటప్పుడు మనకు ఒక్క సైడ్ మాత్రమే చంక పీస్ అనేది పడుతుంది. మనకు చంక వచ్చేసి 8.75 ఉంది కదా, ఇది 9.75 వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత చెయ్యి పొడవు వచ్చేసి మనం ఇది పైపింగ్ వేస్తే పావించు, హ్యాండ్ తిప్పడం అయితే 3/4 ఇంచు. ఇలా పొడవు తీసుకొని మనము ఆ పొడవుకు కింద మనము హ్యాండ్ తిప్పడం అయితే హాఫ్ ఇంచు, లేదు పైపింగ్ అయితే పావు ఇంచు చేసుకొని పైన హాఫ్ ఇంచు వేసేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. అలానే ఈ చివర్లో వచ్చేసి హ్యాండ్ పొడవు, హ్యాండ్ డౌన్ వచ్చేసి మనం సైజుని బట్టి ఇవ్వాలండి. ఇది 40 సైజు కాబట్టి 4 ఇంచులు, 40 సైజు కాబట్టి 4 ఇంచులు హ్యాండ్ డౌన్ ఇస్తే కరెక్ట్గా మనకు ముడత లేకుండా నీట్గా వస్తుంది హ్యాండ్ అనేది. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, హ్యాండ్ చివరి లూజ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకొని దీనికి 1.5 ఇంచులు ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ఇక్కడ నుంచి చంక లూజ్ అనేది చెక్ చేద్దామండి. 8.35 ఉంది కదా, ఇక్కడికి మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ 1.5 ఇంచులు స్ట్రైట్గా వేసి ఇక్కడ నుంచి మెల్లగా ఇలా మనము హ్యాండ్ ఇలా డౌన్ చేస్తూ రావాలి ఈ విధంగా. మీకు ఇలా ఫ్రీ హ్యాండ్ తోటి చేయడం రాకపోతే కరువు స్కేల్ తోటి డ్రా చేసుకోండి. నేనైతే స్కేల్ అయితే వీలైనంతవరకు వాడనండి, హ్యాండ్ తోటి చేసేసుకుంటాను. ఇక్కడికి సరిపోయిందండి. 8.35 తర్వాత 1.5 ఇంచులు కట్ చేసేసుకున్నాను.
చేయి లూజ్ వచ్చేసి 6.5 అండి. చంక లూజ్ వచ్చేసి 8.75 ఉంది, కానీ వాళ్ళు కొంచెము లూజ్ చేయమన్నారు, 9 వచ్చేలాగా పెట్టుకున్నాను. నేను అక్కడ నోట్ చేసుకున్నాను కదా, ఒక స్టిచ్ అనేది లూజ్ పెట్టమన్నారండి, అందుకోసం 9 ఇంచులు అనేది చంక లూజ్ వేసేసుకున్నాను. మామూలుగా అయితే 40 ఇంచు సైజ్ అంటే మన చంక లూజ్ 9 వస్తుందండి, కానీ వాళ్ళది 8.35 ఉండింది, పట్టేస్తుంది అనేసి 9 ఇంచులు పెట్టేయమన్నారు. ఇలా ఈ విధంగా మనం ఎలా మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇలా ఇక్కడ వచ్చేసి మనకు పీస్ జాయింట్ పడుతుంది కదా, ఇది మనం బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసినాక వేస్ట్ పీస్లో ఈ జాయింట్ పీస్ అనేది కట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్స్ మన సైడ్ రావాలండి. మన సైడ్ వచ్చేలాగా క్లాత్ అనేది మార్చుకోవాలి. ఇప్పుడు మనము క్రాస్ కటింగ్ అయితే క్రాస్ వేసుకోండి, స్ట్రైట్ అయితే స్ట్రైట్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ అండి, అందువల్ల నేను ఇలా క్రాస్లో ఇలా బ్యాక్ పార్ట్ని వేసి కింద 2 ఇంచులు అనేది ఫోల్డింగ్ ఇచ్చుకున్నాను. మన సేఫ్ బెల్ట్ వస్తుంది కదా కింద, సేఫ్ బెల్ట్ కోసం కింద 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టాను. ఇలా వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో టోటల్గా అదే విధంగా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా మనం స్కేల్ తోటికి పైకి లైన్ వేసామంటే బ్యాక్ పార్ట్ తీసేసుకొని తర్వాత నెక్కును అనేది వేసుకోవచ్చు. నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. ఈ విధంగా 6 ఇంచులు అనేది వేసి ఇలా ఎల్ షేప్లో ఇచ్చుకున్నాం కదా. ఇలా ఎల్ షేప్లో ఇచ్చిన తర్వాత మనకు నెక్ వెడల్పు కావాలంటే ఇక్కడ రౌండింగ్ దగ్గర కొంచెం పెంచుకోవాలండి, లేదు అంతే కావాలంటే అక్కడ రౌండ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇచ్చిన తర్వాత మనము ఇది ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా లోత్ అనేది తీసామండి హాఫ్ ఇంచు. తర్వాత ఫ్రంట్ నెక్ రౌండింగ్ కూడా గీసుకున్నాం. ఇలా గీసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకు కొల బ్లౌజ్ నెక్ మనము డ్రా చేసిన నెక్ సమానంగా ఉందా లేదా చూసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకున్నాం కదా, నాకు కొంచెం తగ్గిందండి, అందుకు ఒక హాఫ్ ఇంచ్ అంటే 6.5 ఇంచులు అనేది నెక్ డౌన్ వేసుకున్నాను, ఫ్రంట్ నెక్ డౌన్. ఇలా వేసిన తర్వాత మరొకసారి అనేది చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం మార్కింగ్ అప్పుడే చెక్ చేసుకుంటే బెటర్ అండి. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి మార్పులు చేయడానికి రాదు కదా. ఇలా వేసిన తర్వాత ఈ సేఫ్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా మార్కింగ్ చేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసాను, ఖర్చుల కోసం అనేసి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా తీసిన తర్వాత మనము సైడ్ జాయింట్ దగ్గర సేఫ్ బెల్ట్ ఎక్కడి వరకు వస్తుంది అనేది ఇలా చూసుకోవాలి. సేఫ్ బెల్ట్ ఇక్కడికి వస్తుందండి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేశాను, మన ఖర్చుకు కావాలి కదా అందుకోసం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఇక్కడ మనం డాట్ ఉంటుంది కదా, ఈ డాటు స్టార్టింగ్ అది మెయిన్ డాట్ ఎండింగ్ డాట్.
ఈ విధంగా రెండింటిని ఇలా కొలుసుకోవాలి. ఇలా కొలుచుకొని షోల్డర్ సెంటర్ నుంచి, అంటే మనం షోల్డర్ ఇలా 3 ఇంచు 3.25 ఇంచులు ఉంది కదా, దీనికి సెంటర్ చూసుకొని ఇక్కడ నుంచి మనకు 11 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టానండి. అది మెయిన్ పాయింట్. ఎండింగ్ పాయింట్ వచ్చేసి 13 ఇంచుల దగ్గర వచ్చింది. తర్వాత మనకు ఖర్చు కావాలి కదా, షోల్డర్ జాయింటింగ్ కింద సేప్ బెల్ట్ జాయింటింగ్ వాటికి కలిపి 1 ఇంచ్ ఎగస్ట్ చేశాను. ఇలా వేసిన తర్వాత మనం డాట్ వెడల్పు కూడా ఇలా మెజర్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుందండి. ఇలా సెంటర్ నుంచి ఇక్కడ ఇంచున్నర, ఇక్కడ ఇంచున్నర, అంటే ఇది 40 ఇంచుల సైజ్ బ్లౌజ్ అంటే పెద్ద సైజే కదా, అందుకోసం ఇంచున్నర ఇంచున్నర పెట్టేసుకొని ఇలా వేసుకున్నాను. వేసిన తర్వాత వీటిని కలుపుతూ ఇలా షేప్ ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ మనం డాట్ పెట్టినప్పుడు తగ్గిపోతుంది కదా క్లాత్ అనేది, దానికోసం ఇక్కడ ఒక 3/4 ఇంచు వరకు బయటకు మార్కింగ్ చేశాను. చేసిన తర్వాత మనం ఈ డాట్స్ కూడా మనము కటింగ్లోనే వేసుకున్నామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా అయిపోతుందండి. ఇలా డాట్ విడుతూ కొలిసాం కదా, డాట్ లెంత్ కూడా తీసుకున్నాను. డాట్ లెంత్ వచ్చేసి 3.5 ఇంచులు ఉందండి. ఇలా 3.5 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాను. తర్వాత మనము ఇక్కడ సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందికి ఇలా వదిలేసి ఇక్కడ నుంచి సెంటర్ ఎక్కడ వస్తుందో అక్కడ మనము ఈ ఉక్సు పట్టి సైడ్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది 2.5 ఇంచుల పొడవు తీసాను, హాఫ్ ఇంచు వెడల్పు అనేది వేసుకున్నాను. తర్వాత ఈ రెండింటి మధ్యన గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్ను ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇక్కడ హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి వేసుకోవాలండి. హాఫ్ ఇంచు లేదా 1 ఇంచు తర్వాత నుంచి వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచుల పొడవు వేసుకున్నాను. ఫస్ట్ వేసిన తర్వాత గ్యాప్ అనేది ఒక్కసారి చెక్ చేసుకుంటాను. ఈ మూడింటి మధ్యన గ్యాప్ ఓకే అయితే ఓకే, తక్కువ అయిందంటే పైకి, ఎక్కువైందంటే కిందికి ఇలా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసాం కదా. ఈ కొలతలన్నీ గుర్తుండాలంటే కొన్ని గుడ్డు గుర్తులు పెట్టుకోండి. 40 సైజ్కి ఎంత తీసుకుంటే సరిపోతుంది, 30కి ఎంత, అలాంటి కొన్ని గుడ్డు గుర్తులు పెట్టుకున్నారంటే మీకు ఈజీగా తొందరగా కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనం 40 సైజ్ బ్లౌజ్కు చంక డౌన్ ఎంత తీసాము, 4 ఇంచులు తీసాము. అదేవిధంగా ఉక్సులు పట్టి లెంత్ కూడా సేమ్ అదేవిధంగా 4 ఇంచులు పెట్టేసుకొని ఒక 1 ఇంచు ఖర్చుకు తీసుకుంటే సరిపోతుంది. అలానే 40 సైజు బ్లౌజ్కి main dot length, ending dot length ఎంత వస్తే మనకి సెట్ అవుతుంది అనేది మీరు 1-2 బ్లౌజులు కట్ చేసినాక, లేకుంటే కొల బ్లౌజ్ని కొలుసుకొని రాసుకున్నారంటే కట్ చేసేప్పుడు తడబడకుండా ఈజీగా చేసుకుంటారు. ఈ మెథడ్ అన్ని ఫాలో కండి. ఆల్రెడీ మనకి ఒక కొన్ని బ్లౌజులు కట్ చేస్తే తెలిసిపోతుంది ఏ సైజుకి ఎంత అనేది. అలవాటు అయ్యే వరకు మీరు కొన్ని బ్లౌజులు మెజర్ చేస్తూ వాటి కొలతలు రాసుకున్నారంటే మీకు నోటెడ్ అయిపోతుందండి. ఇబ్బంది లేకుండా ఈజీగా కటింగ్ అనేది చేసుకుంటారు. ఇలా మొత్తం మనం డాట్స్ వేసాం కదా, అదే డాటు బ్యాక్ సైడ్ మరొక క్లాత్ కూడా వచ్చేలాగా మార్కింగ్ ఇచ్చుకున్నాను.
ఈ విధంగా మనకు బ్యాక్ ఫ్రంట్ అలానే హ్యాండ్స్ కటింగ్ అయిపోయాయి కదా లైనింగ్ అనేది. వీటిని మెయిన్ పీస్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. చూసే ముందుగా ఈ బ్లౌజ్కి మనకు సేఫ్ బెల్ట్ ఎంత తీసుకోవాలనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. సేఫ్ బెల్ట్ వచ్చేసి ఫస్ట్ మనము బ్యాక్ సైడ్ పట్టీ తీసుకోవాలండి. ఆ పట్టీ అనేది మనం కోరంచులు ఎక్కడ ఉంటాయో అక్కడ తీసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి బ్లౌజ్ పీస్ చిన్నగా ఉండిందంటే కోరంచులు కూడా మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ నేను కోరంచులను కూడా తీసేసుకుంటున్నాను. ఇక్కడ మన నడుము లూజ్ ఎంత ఉందో దాన్ని మార్కింగ్ చేసుకొని తర్వాత ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా ఎంత ఉందో చూసుకోవాలి. ఇది వచ్చేసి 3.5 4 అయితే సరిపోతుందండి. ఇక్కడ 2.5 2.75 అయితే సరిపోతుంది ఎవరికైనా సరే. ఈ ఎండింగ్లో వచ్చేసి 2.5 లేదా 3 ఇంచులు ఆ లెంత్ని బట్టి తీసుకోండి. ఫస్ట్ నడుము లూజ్ చేసుకున్నాను. తర్వాత ఉక్సు పట్టి దగ్గర నుంచి లెంత్ దాంతో ఏం అవసరం ఉండకపోవచ్చు అండి. అక్కడ 3.5, మిడిల్లో 2.5, ఇక్కడ ఎండింగ్లో 3 ఇంచులు వేస్తే ఏ సైజు వారికైనా సెట్ అవుతుంది సేఫ్ బెల్ట్ అనేది. ఇలా చూస్తే మనకు ఆ మిగిలినది వచ్చేసి డాట్ మనం పట్టేస్తాం కదా, దానికి సరిపోతుంది. ఇలా మనం సేఫ్ బెల్ట్ కట్ చేసుకున్నాం కదా, తర్వాత మరొక 2 సేఫ్ బెల్టులు బ్యాక్ పట్టీని అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పట్టీ అనేది తీస్తున్నాను కోరంచుల్ని. ఇలా సమానంగా ఉండేలాగా చూసుకొని మనం 1 ఇంచు వెడల్పు, అంటే ఇది ఫోల్డింగ్ చేయని అవసరం లేదు కదా, ఆల్రెడీ మనకు కోరంచులు ఉన్నాయి కాబట్టి 1 ఇంచు వెడల్పు తీసుకుంటే సరిపోతుందండి. 1 ఇంచు లేదా 1.25. మనం ఫోల్డింగ్ చేయాలంటే 1.5 ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత మొత్తం మనకు కంప్లీట్ అయిన తర్వాత కటింగ్ అనేది ఈ సైడ్లో మనకు హ్యాండ్స్కు జాయింట్లు పడుతున్నాయి కదా, ఆ జాయింట్లు అనేది ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఈ మిగిలిన క్లాత్లో మనం ఈ సైడ్ జాయింట్ అనేది తీసేసుకుంటే మనకు క్లాత్ వేస్ట్ కాకుండా యూజ్ అవుతుందండి. ఇలా వేసుకొని ఇక్కడ మనము ఈ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి, మళ్ళీ మనము హ్యాండ్ను జాయింట్ చేసిన తర్వాత సమానంగా చేసుకోవచ్చు. ఇలా రఫ్గా తీసేసుకున్నాం అంటే కుట్టిన తర్వాత కరెక్ట్ హ్యాండ్ షేప్ అనేది తీసుకోవచ్చు. ఇలా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు మొత్తం లైనింగ్ పార్ట్ మొత్తం కటింగ్ అయిపోయిందండి. ఏం లేదు, మనం నార్మల్ 2 బై బ్లౌజ్ కట్ చేసినట్టు చేసాం కదా, ఈ విధంగా చేసుకుని దీన్ని మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేసుకున్నామంటే లైనింగ్ బ్లౌజ్ కూడా ఈజీగా కట్ చేసుకుంటారండి. స్టిచ్ చేయడం అంటే గమ్ పెట్టి స్టిచ్ చేయడం నేర్చుకోండి ఫస్ట్. లైనింగ్ మొత్తాన్ని గమ్ పెట్టి జాయిన్ చేశారంటే మన నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగానే కుట్టేయచ్చు. ఇలాంటి స్టిఫ్ క్లాత్ అయితే ప్రాబ్లం లేదు, మిషన్ మీదైనా చేసుకోవచ్చు. కానీ మనకు అట్లా మిషన్ మీద చేయకుండా ఉండింటుంది కదా కొన్ని క్లాతులు, సిల్క్ అలాంటివి, వాటిని అయితే కంపల్సరీ గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి. మీకు చిరాకు లేకుండా లైనింగ్ బ్లౌజ్ కూడా ఈజీ కుట్టేస్తారు. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ కోసం క్లాత్ ఫోల్డింగ్ అనేది మార్చుకున్నానండి. బార్డర్ ఉంది కదా ఇటు, ఈ బార్డర్ వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ అనేది మార్చుకున్నాను.
ఇలా మార్చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసాం కదా లైనింగ్, ఈ విధంగా లైనింగ్తో కట్ చేసిన హ్యాండ్స్ అనేది పెట్టేసుకొని ఇలా కట్ చేసుకున్నాం. మెయిన్ పీస్ ఏం జాయింట్ పడట్లేదండి, మన లైనింగ్ మాత్రమే జాయింట్ పడింది హ్యాండ్కు. తర్వాత దీన్ని ఇలానే కట్ చేసామనుకోండి, ఈ లైన్స్ అనేది మనకు అడ్డం పడిపోతుంది కదా, బ్లౌజ్ అనేది అంత లుక్ ఉండదు. కాబట్టి మళ్ళీ ఫోల్డింగ్ అనేది మార్చుకోవాలి. ఇలా నిలువ వచ్చేలాగా వేసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది బాగుంటుంది. ఇదైతే ఒక సైడ్ అనేది జాయింట్ పడుతుందండి, తప్పదు మనం వేసుకోవాల్సిందే. క్లాత్ ఎలా ఉంటే అలా కట్ చేసామంటే కస్టమర్ తోటి ప్రాబ్లం అవుతుంది కాబట్టి చిన్న జాయింట్ అనేది పడుతుంది, వేసుకుంటానండి. తర్వాత నేను ఇలా మనకి ఒక 1.5 ఇంచుల వెడల్పు అనేది జాయింట్ పడుతుంది బ్యాక్ పార్ట్లో. ఈ పీసు ఇందులో వేసేసుకున్నామంటే మన జాయింట్కి సరిపోతుందండి. ఇలా వేసేసుకున్నాం కదా, ఈ ముక్కను అనేది ఇలా పెట్టేసి మనం జాయిన్ చేసేసుకుంటే ఈజీగా జాయిన్ చేసేసుకోవచ్చు ఇలా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ కట్ చేయాలంటే మన క్రాస్ కటింగ్ కదా, వెడల్పు సరిపోదు కాబట్టి మళ్ళీ ఫోల్డింగ్ మార్చుకున్నాను. ఈ ఫోల్డింగ్ క్లాత్ని ఏ విధంగా వేసుకుంటే మనకి బ్లౌజ్ కటింగ్ అతుకులు లేకుండా వస్తుంది, ఈజీగా కటింగ్ అవుతుంది. ఆ క్లాత్ ఎలా ఉందో అలా కుట్టామంటేనే దాన్ని లుక్ అండి. దానికోసం క్లాత్ అనేది ఇలా ఎన్ని విధాలుగా కావాలనుకుంటే అన్ని విధాలుగా మార్చుకోవాలి. ఫస్ట్లో బిగినర్కి తెలియకపోవచ్చు అండి, కొన్ని బ్లౌజ్ కుట్టిన తర్వాత ఆటోమేటిక్గా అర్థమైపోతుంది క్లాత్ ఏ విధంగా వేస్తే బ్లౌజ్ నీట్గా ఉంటుంది అనేసి. ఇలా మొత్తం క్రాస్లో వేసుకున్నాం కదా, దీని వెంట ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలాగా చూసుకుంటూ కటింగ్ చేశాను. తర్వాత ఇక్కడ సేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను ఈ విధంగా. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో మనకు లైనింగ్ బ్లౌజ్ కటింగ్. దీన్ని అనేది మీరు బిగినర్ అయితే కుట్టలేరు కదా, గమ్ తోటి జాయిన్ చేసుకోండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మిషన్ మీద అయినా కుట్టగలరు, గమ్ తోటైనా జాయిన్ చేసుకోగలరు. ఇలా నీట్గా కటింగ్ అనేది నేర్చుకున్నారు కదా. ఇందులో మనకు వచ్చిన డౌట్లన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నానండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.